ఓం
సేవింతు కౌసల్య గర్భరత్నాకర శ్రీరామమూర్తి మేలుకో. సురలోకమంతయు ఆనందమొందిన సూర్యవంశపు రాజా మేలుకో. భరత లక్ష్మణ శత్రుఘ్నులతో వేగ వేద పఠన చేయాలి మేలుకో. కౌశిక యాగ సంరక్షణ చేయగ సాయంగా పోవాలే మేలుకో. గరడీలు తెలిపేటి వస్తాదులందరూ కాచియున్నారు కారుణ్యనిధి మేలుకో. మంగళ పాఠకులు మధుర వాక్యాలతో మహారాజు వని పొగిడే మేలుకో. వశిష్ఠ వాల్మీకులతో గీతా ప్రసంగాలు గావించబోవాలి మేలుకో. గౌతమ ముని సతి శాప విమోచనము తీర్చంగబోవాలే మేలుకో. జగమెల్ల జూడంగా హరివిల్లు విరువాలే మేలుకో. ప్రేమతో జనకుని ఇంట మా జానకిని పెండ్లాడపోవాలే మేలుకో. పరశురాముని బలమెల్లా అనువగబోవాలే మేలుకో. శతపుణ్యుడగు దశరథ రాజు వాక్యము చెల్లింపబోవాలే మేలుకో. గరిమతో గుహుడాచరించు పరిచర్యలు గైకొన మేలుకో. నిండు మాయలు గల బంగారు మృగముపై బాణము వేయాలే మేలుకో. ఖండించి కరదూషణాదుల వినయము గైకొన పోవాలే మేలుకో. ధీరుడు పంపా నది తీరమందు వాయుసుతుగావలే మేలుకో.
చోరుని మీ ఎక్కల కోలన వాలిని కోల వెయ్యాలి మేలుకో. కారుణ్యమున సుగ్రీవుని పట్టము కట్టించబోవాలే మేలుకో. చెట్టు పుట్ట తిరిగి శబరి తెచ్చిన పండ్లు మధుమార గైకొనబోవాలే మేలుకో.
ఓం చంద్రమానక్షత్రానాధిపతి ఓం సముద్ర సత్యారామసమాప్తస్మాత్మసముద్ర.